వార్తలకు పునఃస్వాగతం. పౌరుల్లో దేశభక్తిని పెంపొందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు నేటి నుంచి Har Ghar Tiranga ప్రచారం నుంచి ప్రారంభమైంది. ఆగస్టు 15వ తేదీ వరకు జరిగే ఈ ప్రచారంలో ప్రజలు భాగస్వామ్యం కావాలని కేంద్రం పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
Har Ghar Tiranga, ప్రతి ఘర్ తిరంగా, ఘరో ఘరి తిరంగా, ప్రత్యేక ఘరి తిరంగా.
ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ ఆధ్వర్యంలో Har Ghar Tiranga ప్రచారం 2022 ఆగస్టు 13 నుంచి ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ జెండాను ఇంటిపై ఎగురవేయాలని కేంద్రం పిలుపునిస్తోంది. ప్రజల హృదయాల్లో దేశభక్తి భావాన్ని ప్రేరేపించడం, భారత జాతీయ జెండా గురించి అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం లక్ష్యం. ముఖ్యంగా దేశంలోని యువతలో దేశభక్తిని నింపేందుకు ఈ కార్యక్రమం చేపట్టారు.
ఇంటింటా జెండా మನೆ మನೆಗೂ త్రివర్ణ.
స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా నేటి నుంచి ఆగస్టు 15 వరకు కేంద్రం Har Ghar Tiranga కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా దేశ ప్రజలకు ప్రధాని మోదీ ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. ప్రజలంతా తప్పకుండా తమ సామాజిక మాధ్యమాల డీపీగా జాతీయ జెండాను పెట్టుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ తమ ఇళ్ల వద్ద త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దేశం మన మధ్య బంధాన్ని పెంచుకోవడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని ప్రధాని తెలిపారు.
Har Ghar Tiranga अभियान पिछले कुछ वर्षों से तो पूरे देश में Har Ghar Tiranga अभियान के लिए सबका जोश हाई रहता है। गरीब हो, अमीर हो, छोटा घर हो, बड़ा घर हो, हर कोई तिरंगा लहराकर गर्व का अनुभव करता है। तिरंगे के साथ सेल्फी लेकर सोशल मीडिया पर पोस्ट करने का क्रेज भी दिखता है। आपने गौर किया होगा, जब कॉलोनी या सोसाइटी के एक एक घर पर तिरंगा लहराता है तो देखते ही देखते दूसरे घरों पर भी तिरंगा दिखने लगता है। यानी Har Ghar Tiranga अभियान तिरंगे की शान में एक यूनिक फेस्टिवल बन चुका है।
ప్రజలు త్రివర్ణ పతాకంతో దిగిన సెల్ఫీలను Har Ghar Tiranga వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ప్రధాని మోదీ ప్రారంభించిన Har Ghar Tiranga ప్రచారం రెండేళ్లలో జాతీయ ఉద్యమంగా మారిందని అమిత్ షా పేర్కొన్నారు.
బీజేపీ రాష్ట్ర పదాధికారుల సమావేశంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ 11వసారి ఎర్రకోటపై ప్రధాని మోదీ జాతీయ పతాకాన్ని ఎగురవేయనున్నారని చెప్పారు. ఈ సందర్భంగా తెలంగాణలో ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు. కాగా ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగురవేయాలనుకునేవారు జాతీయ జెండాను ఆన్లైన్ ద్వారా లేదా పోస్టాఫీస్ ద్వారా కొనుగోలు చేయవచ్చని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. Bureau report, Doordarshan news.
ये धर्म चक्र विकास का इन्हीं उसूलों से है ये बना तिरंगा हमारा।